ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితములను పునరుద్ధరించగలిగిన, బలపరచగలిగిన, ధైర్యపరచగలిగిన, ఆదరించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు, విశ్లేషించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనము. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పాన్ని, ఉద్దేశాన్ని బయలుపరుచుతున్న లేదా బయలుపరచబడుచున్నటువంటి విధానమును గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉంది అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా మొదటిది నా యొద్దకు వచ్చువారిని, రెండవది నేనెంత మాత్రమును వారిని త్రోసివేయను. ఈ రెండు మాటలను మనం ఆలోచించినప్పుడు ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన జీవిత ప్రవర్తనలను బట్టి, క్రియలను బట్టి, పరిస్థితులను బట్టి మనల్ని మనం విశ్లేషించుకున్నప్పుడు మనము ఎన్నో విధములైనటువంటి బలహీనతల చేత, బాధల చేత, కన్నీళ్ళ చేత, దుఃఖము చేత, సమస్యల చేత, అవమానములో ఎదుర్కొనుచు ఎందరు చేతను మనము తృణీకరించబడిన వారముగా, త్రోసివేయబడినటువంటి వారముగా, పనికిరాని వారముగా, నిరుపయోగమైనటువంటి వారముగా నిత్యము త్రోసివేయబడుతూ, అణిచివేయబడుతూ, త్రొక్కివేయబడుతూ, పనికి రాని వారిగా పిలువబడుతూ వేదనను, కన్నీళ్లను, దుఃఖమును, బాధలను అనుభవిస్తున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. అందులో నీవు కావచ్చు, నేను కావచ్చు. ఏ విషయాన్ని బట్టి మనం త్రోసివేయబడుతున్నామో, ఏ విషయాన్ని బట్టి మనం వెలివేయబడుతున్నామో, ఏ విషయాన్ని మనం బట్టి మనం పనికిరాని వారమని పిలువబడుతున్నామో, అలాంటి జీవితాలను, అలాంటి బ్రతుకులను, అలాంటి వ్యక్తిత్వాల జీవితంలో నుంచి దేవుడు ఒక నూతనమైనటువంటి ఆలోచన విధానములోనికి నడిపిస్తూ ఈ బాధను, ఈ కన్నీళ్లను, ఈ దుఃఖాన్ని, ఈ అవమానములను ఎదుర్కొనుచున్నటువంటి వారిని ఆయన పిలుస్తున్నటువంటి పిలుపు మనకు జ్ఞాపకం చేయబడుతుంది. అది ఏదైనా ఉండి ఉండవచ్చు. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క విధానమును మనం గురించి మాట్లాడినప్పుడు ఆయన ఆదరిస్తున్న, ఆయన ధైర్యపరుస్తున్న, ఆయన పిలుచుచున్న విధానము మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. అందుకే ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, నా యొద్దకు వచ్చు వారిని. అందులో నీతిమంతుడని లేదు, పాపి అని లేదు, పవిత్రుడని లేదు, అపవిత్రుడని లేదు, ఎలాంటి జీవితమై ఉండి ఉండవచ్చు. నిన్ను నీవు తెలుసుకొని, నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది అని తెలుసుకొని నీవు ఆయన యొద్దకు రాగలిగితే చాలు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే ఆయన యొద్దకు రావడానికి ఆశ కలిగి ఉంటే చాలు. రెండవది ఆయన అంటున్నాడు, నా యొద్దకు నువ్వు వచ్చినప్పుడు నేను నిన్ను త్రోసివేయను, నిన్ను వెలివేయను. నీ స్థితిని బట్టి, నీ పాపమును బట్టి, నీ బలహీనతను బట్టి, నీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలను, అనారోగ్యములను బట్టి నీవు పనికిరాని వాడవని నేను చెప్పను, నీవు పనికిరాని దానవని నేను చెప్పను. నీకు ఏ లోపమైనా ఉండవచ్చు, నీవు ఉన్న ఫలంగా నా యొద్దకు రా. నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రం నువ్వు త్రోసివేయనని సెలవిస్తున్నటువంటి దేవుడు. అందుకే మనుషులు మన బలహీనతలను చూసి, మనుషులు మన కుటుంబ స్థితిగతులను చూసి, మనుషులు మనము దరిద్రము పేదరికము అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని చూసి, మనుషులు మన అనారోగ్య పరిస్థితులు, శరీరము సహకరించలేక శరీర పరిస్థితులు అవయవాల లోపంతో ఉండడమును బట్టి మనల్ని తృణీకరిస్తూ ఉండవచ్చు. ప్రియమైన స్నేహితుడా, అందులో నీవుండవచ్చు, నేనుండవచ్చు. మన మన బలహీనతలను బట్టి త్రోసివేయబడుతూ ఉండవచ్చు. కానీ ప్రభు త్రోసివేసేవాడు కాదు. ఈ ఉదయకాల సమయం అంటున్నాడు, కుటుంబ సమస్యలతో వెలివేయబడుతున్నావా? నీ జీవిత ప్రవర్తనతో త్రోసివేయబడుతున్నావా? నీ అజ్ఞానము చేత త్రోసివేయబడుతున్నావా? నీకున్న రోగముల చేత అంటరాని వానిగా పిలువబడుతున్నావా? నువ్వు ఏ స్థితిలో నువ్వు ఏ విధంగా త్రోసివేయబడుతున్నావో మనుషులు నిన్ను త్రోసివేయవచ్చు, మనుషులు నిన్ను అవమానించవచ్చు, మనుషులు నిన్ను పనికిరాని వాడవని అని అంటూ ఉండవచ్చు. నేను నిన్ను పనికిరాని దానవు, పనికిరాని వాడను అని నేను పిలవడానికి నేను ఇష్టపడని వాడను. ఎందుకంటే నేను నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చినటువంటి దేవుడను. నీవు నశించినావు, నువ్వు బలహీనతలో ఉన్నావు, నువ్వు రోగంలో ఉన్నావు, నువ్వు నొప్పులలో ఉన్నావు, నువ్వు ఈ వ్యాధులలో ఉన్నావు, నువ్వు శరీర రుగ్మతలో ఉన్నావు, అందులో నుంచే నిన్ను తీయడానికి వచ్చినటువంటి దేవుడను అని ప్రభు ఉదయకాల సమయమున సెలవిస్తూ ఉంటున్నాడు. అందులో ఇద్దరు వ్యక్తులను, ముగ్గురు వ్యక్తులను నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎంతగా ఆయన ప్రేమించే దేవుడు, కనికరించే దేవుడు అంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని గురించి రాయబడింది ఏంటంటే, రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ.
అంటరాని దానిగా, తన పరిస్థితి ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధను, వేదనను, మానసిక, శారీరక, ఆధ్యాత్మిక బలహీనతను ఎదుర్కొంటున్నటువంటి స్త్రీగా ఎవరితో ఏం చెప్పుకోవాలన్న స్థితి కూడా తెలియని పరిస్థితిలో ఆమె ఎవరితో చెప్పలేదు. యేసు దగ్గరికి వచ్చింది. యేసును ఆమె ముట్టడానికి ఇష్టపడ్డది, ఆయనను తాకింది. ఆయన యొద్దకు వచ్చినటువంటి ఆమెను అందరూ తృణీకరించే పరిస్థితి ఉంటుండవచ్చు ఒకవేళ తెలిస్తే. కానీ యేసు తన యొద్దకు వచ్చింది ఎవరో గుర్తెరిగినటువంటి దేవుడుగా ఆమెను దీవిస్తూ ఉంటున్నాడు, ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. ఉదయకాల సమయమున మనం ఏ పరిస్థితి ఆయన దగ్గరికి వచ్చినా, దేవా ప్రభు అని కన్నీళ్లతో వచ్చిన, పరిస్థితులను బట్టి వచ్చినా ఆయన కనికరించే దేవుడు అని జవాబు ఇవ్వగలుగుతుంది. అదే విధంగా కుష్ఠరోగిని మనం చూస్తాం, గుడ్డివాడిని మనం చూస్తాం. యేసు నా కంటి చూపుకు కలగజేయు అని అన్నప్పుడు ఆయన కలగజేసినటువంటి దేవుడుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, మనం మన పేదరికమును, బలహీనతను, కుటుంబ సమస్యలను బట్టి మన కుటుంబంలోనే త్రోసివేయబడుతున్నటువంటి వారం ఉండవచ్చు, మన సంఘంలోనే త్రోసివేయబడుతున్న, అణగదొక్కబడుతున్నటువంటి వారం, రోగిష్ఠులుగా పిలువబడుతున్నటువంటి వారం, మన శరీరం ఎదుగుదల లేని పరిస్థితిని బట్టి త్రోసివేయబడుతున్నటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. ఉదయకాల సమయమున దేవుని మనస్సు, దేవుని ఆలోచన, దేవుని చిత్తము బయలుపరచబడుతుంది. ఏంటంటే, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయను. నీ పాపములు కడిగి వేసుకోవడానికి వస్తున్నావా? నీ బలహీనతలను తొలగజేసుకోవడానికి వస్తున్నావా? నువ్వు జీవిస్తున్నటువంటి పాపపు జీవితాన్ని వదిలివేసుకోవడానికి వస్తున్నావా? నా స్థితి మార్చుదేవా, నా పరిస్థితి మార్చుదేవా, నా జీవితమును మార్చుదేవా అని విశ్వాసముతో ఆయన దగ్గరికి వస్తున్నావా? నిన్ను నన్ను బలపరచగలిగినటువంటి దేవుడు మరొకసారి నీతో నాతో మాట్లాడుచూ ఉంటున్నాడు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనని. ఆయన దగ్గరికి వస్తున్నటువంటి మనము త్రోసివేయబడడానికి కాదు, దీవించబడడానికి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, ఉదయకాల సమయమును బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మనుషుల చేత మేము త్రోసివేయబడుతూ ఉండవచ్చు, వ్యవస్థల చేత మేము అణచివేయబడుతూ ఉండవచ్చు, మేము శరీర బలహీనతలను బట్టి ఎందుకు పనికిరాని వారిగా పిలువబడుతూ ఉండవచ్చు, అంటరాని వారిగా పిలువబడుతూ ఉండవచ్చు. అయ్యా, మేము జీవిస్తున్నటువంటి జీవితం కావచ్చు, మేము ఎదిగినటువంటి పరిస్థితులు కావచ్చు, మేము జన్మించినటువంటి కుటుంబ స్థితిగతులు కావచ్చు, మమ్మల్ని త్రోసివేసేటటువంటి, అణచివేసేటటువంటి పరిస్థితులు ఉండి ఉండవచ్చు. కానీ నీవంటున్నావు కదా దేవా, నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రము త్రోసివేయనని. మా స్థితిగతులను బట్టి నిన్ను సమీపిస్తూ ఉండగా నీ కనికరమును, నీ కృపమును మా పైన కుమ్మరించి సహాయం చేసి బలపరిచి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వారి స్థితిగతుల నుంచి బయటకు తీసుకుని వచ్చి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుమని దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.